Hi friends, welcome back to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చిన అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి soft kuppadam sarees అండి. పికాక్ డిజైన్ అనేది వచ్చింది శారీస్కి అయితే కనుక చాలా లైట్ వెయిట్గా మెత్తగా ఉంటాయి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి అయితే కనుక చాలా చాలా సూపర్గా ఉంటుంది. బ్లౌజ్కి చక్కగా వర్క్ కూడా చేయించుకోవచ్చండి. మీరు ఇప్పుడు కావాల్సిన వాళ్ళు త్వరగా ఇప్పుడు ఆర్డర్ పెట్టుకున్నారంటే ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ సంక్రాంతి పండగకి అయితే కనుక మీరు రెడీ చేసుకోవచ్చండి. శారీని బ్లౌజు కుట్టించుకోవడం కానీ వర్క్ చేయించుకోవాలన్నా కూడాను కొంచెం ఇప్పుడే తీసుకుంటే త్వరగా మీకు కావాల్సినప్పుడు అయితే కనుక యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. కాంబినేషన్ కానీ శారీస్ కానీ అసలు కలర్స్ చూసారా, మెయిన్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయండి కలర్స్. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, దేనికదే ఉంది. ఇది బ్లౌజు పల్లో రిచ్ పల్లో ఉంటుంది. శారీ మొత్తం కూడా పికాక్ డిజైన్తో ఈ విధంగా ఫుల్ షైనింగ్ అండి, ఫుల్ షైనింగ్తో ఉంటుంది. నిలబడే టైప్ అయితే అస్సలు కాదండి. soft kuppadam sarees ఇవన్నీ కూడాను. అలాగే బెస్ట్ ప్రైస్ అండి ఇది. మీరు ప్రైస్ చెప్తారా, ప్రైస్ చెప్పానంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. ఇంత తక్కువ రేటుకి ఎవరు ఇవ్వలేరండి. ఓన్లీ మన మరీ శారీస్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా రీజనబుల్ రేటుతో వస్తుంది. Quality number 1 quality. Colours కూడా చేంజ్ అవ్వండి, నేను పక్కాగా చెప్తున్నా. అసలు కలర్స్ కూడా చేంజ్ అవ్వవు, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే కనుక. శారీస్ కూడా చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి. ఈ రేటుకి ఎవరు ఇవ్వలేరండి. కావాల్సిన వాళ్ళు అయితే కనుక త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఎందుకంటే ఈ శారీస్ నెక్స్ట్ వేరే ఛానల్స్లో కూడా చూస్తూనే ఉన్నానండి, చాలా ఎక్కువ పెడుతున్నారు. మన ఛానల్లోనే మీకు ఇంత రీజనబుల్ రేటు ఓన్లీ 750 అనండి. 1 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. Thanks for watching friends in next video.